Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఎంతో Healthy, ఎంతో క్విక్గా చేసే బీరకాయ కూర ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం బీరకాయలు ఒక అర కేజీ తీసుకోవాలి. తర్వాత నీట్గా కడిగేసి పైన ఉన్న తొక్కలు తీసేయాలి. పీలర్తో తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం పీల్స్ అన్నీ తీసేసిన తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయలు కట్ చేశాక ఉల్లిపాయలు కూడా ఒక 2-3 ఉల్లిపాయలు ఇట్లా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి రెడీగా. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ వెలిగించి కడాయి వేడెక్కిన తర్వాత నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. వీటిని డ్రై రోస్ట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇవి Flaxseeds అంటారండి. వీటిని కూడా 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. Flaxseeds, నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది. మనం ఈ కూరలో ఇవి కలిపితే చాలా బాగుంటుంది Tasty గా. ఈ రెండు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి వేడెక్కిన తర్వాత 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. 1 టీ స్పూన్ మిక్స్ వేసుకోవాలి. అలాగే శనగపప్పు 1 టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి కాసేపు వేపుకోవాలి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ పీసెస్ కూడా ఇందులో వేసేసుకొని కాసేపు వేపుకోవాలి. ఇవి వేగుతుండగా కరివేపాకు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టీ స్పూన్ వేసుకొని ఒకసారి బాగా కలుపుతూ వేపుకోవాలి.
ఇవన్నీ వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్నాం కదండి, క్లీన్ చేసి పీల్ చేసి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా గరిటెతో కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు వేపిన తర్వాత మూత పెట్టుకొని సిమ్లో ఒక 5 నుంచి 10 నిమిషాలు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మూత తీసి. ఇప్పుడు ఇవి సగం ఉడికిన తర్వాత ఇందులో ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే కారం ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ నుంచి 1.5 టీ స్పూన్స్ వేసుకోవచ్చు మీకు కారం ఎక్కువ ఇష్టం అయితే. అలాగే జీలకర్ర పొడి ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. దాంతోపాటు ధనియాల పొడి కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు మళ్ళీ కుక్ చేసుకోవాలి. మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ఉడికిందో లేదో చూసుకోండి. కూర ఆల్మోస్ట్ ఉడికిపోయిన తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న Flaxseeds నువ్వుల పొడి ఉంది కదండి, ఆ పొడి ఇందులో కలుపుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మూత తీసి అట్లాగే మనం పొడి వేసిన తర్వాత ఇట్లా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర కొద్దిగా వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో Healthy అండ్ ఫాస్ట్గా తయారయ్యే బీరకాయ కూర రెడీ అయిపోతుంది. కర్రీ రెడీ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి కానీ సర్వింగ్ ప్లేట్లో కానీ తీసుకొని అన్నంతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. వెరీ Healthy అండ్ Tasty బీరకాయ కూర రెడీ అయిపోయింది. Flaxseeds అంటే అవిసె గింజలు అని కూడా అంటారండి. అవిసె గింజలు, నువ్వులు ఈ రకంగా మనం తీసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching. Please do like, share and subscribe my channel.